యువతకు ఉద్యోగ ఉపాధి కోసం, రైతు బంధువుల సమృద్ధి కోసం,
తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి, యువ నాయకుడు కోటంరెడ్డి విజయ్ రెడ్డి గారిని ఈ సభ ప్రసంగించవలసిందిగా సాదరంగా కోరుతున్నాం.
పక్కనే నది ఉంది, నీకు ఇసుక దొరికే పరిస్థితి ఉందా? 50 లక్షల మంది తిండి లేక చితికిపోయారు, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. సిమెంట్ రేటు పెరిగింది, పెరిగిందా లేదా? దేని వల్ల పెరిగింది? భారతీయ సిమెంట్. ఇక్కడ ఇసుకలో డబ్బులు రావాలి, సిమెంట్ రేట్లు పెంచాలి. నేను అడుగుతున్నా, ఈ రాష్ట్రంలో అందరూ నష్టపోయాం, భారతీయ సిమెంట్ మాత్రం లాభాలే లాభాలు, ఏ లాభాలు. మీకేమైనా మీ ఆదాయం పెరిగిందా ఐదేళ్లలో? ఇంకో పక్క మా తమ్ముళ్ళు కొంతమంది రోజంతా కష్టపడితే ఒక క్వార్టర్ బాటిల్ వేసుకుని పడుకోవాలనుకుంటారు. అదొక బలహీనత. మా మందు బాబులు ఉన్నారు ఇక్కడ. ఏ తమ్ముళ్ళు, 60 రూపాయలు క్వార్టర్ బాటిల్ ఎంత అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పుడు 200 రూపాయలు, అవునా కదా? అది తాగితే ఏమవుతుంది? ఆరోగ్యం, కడుపులో మంట, లివర్ దెబ్బతింటా ఉంది. మా ఆడబిడ్డలు వాళ్ళని హాస్పిటల్ తీసుకుపోలేక అవస్థపడుతున్నారు. కడాన కొంతమంది చనిపోతున్నారు. అంటే నీ స్వార్థం కోసం, నీ డబ్బుల కక్కుర్తితో మా ఆడబిడ్డల మంగళ సూత్రాలు తెంచేసిన దుర్మార్గుడు ఎవరు తమ్ముళ్ళు? ఏ ఏ మందుల షాప్ అయినా సరే, మద్యం షాప్ లో డైరెక్ట్ గా పేమెంట్ ఇచ్చే పరిస్థితి ఉందా? మీరు ఆన్లైన్ లో ఉందా మీకు? మీ ఊర్లో టీ బంక్ వెళ్ళండి, టీ చాయ్ ఇవ్వాలని అడగండి, డబ్బులు తీసుకోడు, ఆన్లైన్ లో ఇమ్మంటాడు. అలాంటిది డబ్బులు పెట్టి మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్, డిస్ట్రిబ్యూషన్, లాస్ట్ మైల్ అమ్మకాలు జగన్మోహన్ రెడ్డి చేసుకున్నా అంటే ఇంతకంటే దుర్మార్గుడు ఉంటాడమ్మా? మీరే చెప్పమని అడుగుతున్నా. కరెంటు ఛార్జీలు పెరిగాయా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. 9 సార్లు పెరిగాయా లేదా అని అడుగుతున్నా మిమ్మల్ని. నేనున్నప్పుడు పెరిగాయా అని అడుగుతున్నా. అప్పుడు పెరగలేదు.
ఓకే.
నాకు జ్ఞాపకం, బై ఎలక్షన్ వస్తే ఇక్కడే క్యాంపు పెట్టి జ్ఞాపకం తమ్ముళ్ళు ప్రజలు అడుగుతున్నా. ఆ విధంగా 4 సార్లు ఎమ్మెల్యే చేసి ఇప్పుడు మనందరికీ, నాకు కాదు ఈ నియోజకవర్గానికే ఒక సవాలుగా తయారయ్యాడు. ఆ సవాలుకు సరైన మెడిసిన్ ప్రశాంత్ రెడ్డి గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. రాజకీయం అంటే దోపిడీ, అది జగన్మోహన్ రెడ్డి ప్రసాద్ యొక్క ప్రసన్న కుమార్ రెడ్డి గారి సిద్ధాంతం. రాజకీయాలంటే సేవ, రాజకీయాలంటే మంచి చేయాలి, సమాజాన్ని బాగు చేయాలనేది వేమిరెడ్డి గారి కుటుంబం యొక్క సిద్ధాంతం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే మీరు చూశారు, అంతకుముందు దినేష్ రెడ్డి గారి పని ఏం చేశారో మనమే చూశాం. ఇప్పుడు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. ఒక ఆడబిడ్డ అనే గౌరవం కూడా లేకుండా సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా మాట్లాడితే ఆవిడ పారిపోతుందనుకుంటున్నారు, కానీ ఆవిడ పారిపోదు, వీళ్ళని పారగొడతాదని మరొకసారి తెలియజేస్తున్నా. ఎందుకంటే రాజకీయాల్లో హుందాతనం ఉండాలి, పద్ధతి ఉండాలి, కొన్ని విలువలు ఉండాలి. ఈ విలువల్ని పూర్తిగా నాశనం చేసి ఇష్టానుసారంగా వీళ్ళు మాట్లాడే మాటలు చూస్తా ఉంటే పేటీఎం బ్యాచ్, ఈ బ్యాచ్ నాకు అనిపిస్తా ఉంది కుక్కల మారిగా మొరుగుతున్నారు. కుక్కలు మొరిగితే ఏనుగు భయపడుతుందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అది ఈ నియోజకవర్గంలో ప్రస్తుత పరిస్థితి. మీరంతా ఎమ్మెల్యేగా ప్రశాంత్ రెడ్డి గారిని ఎన్నుకోవాలి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా ఎంపిక చేయాలి. మిమ్మల్ని కోరడానికి వచ్చాను. వస్తే మీ ఉత్సాహం చూస్తున్నాను, మీ అభిమానం చూస్తున్నాను. ఈరోజు ఈ మీటింగ్ 56వ మీటింగ్ ప్రజాగళం. ఎక్కడికి పోయినా ఇదే ఉత్సాహం. ప్రజల్లో తిరుగుబాటు ప్రారంభమైంది. 13వ తారీఖున సైకో జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోవడం ఖాయం. దానికంటే ముందు ఈ రోజే రాజీనామా కూడా చేసేశారు. రాజకీయాలకు అసలు సన్యాసం చేశారు. ఈ రోజు మీరు చూసుంటారు, ఆయన ఎలక్షన్ మేనిఫెస్టో ఏ తమ్ముళ్ళు సూపర్ 6 మీరు చూశారు, అది సూపర్ హిట్. జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో వేల పోయింది. ఏమైనా ఉందా తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా? ఏమైనా ఉందా మిమ్మల్ని అడుగుతున్నా? ఏమన్నా ఆడబిడ్డలకు మీకు ఏమైనా కనపడిందా అని అడుగుతున్నా. ఏ తమ్ముళ్ళు మీకు ఉద్యోగాలు వస్తున్నాయని అడుగుతున్నా. రైతులు మీకేమైనా న్యాయం చేస్తానని చెప్పాడా అని అడుగుతున్నా. దేనికి ఎలక్షన్ మేనిఫెస్టో అంటే నా వల్ల కాదు, దోచుకోవాల్సింది దోచుకున్నా, దాచుకోవాల్సింది దాచుకున్నా, ఇప్పుడు చేతులు ఎత్తేస్తానని చేతులు ఎత్తేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. తమ్ముళ్ళు ఇక్కడ చూడండి, ప్రజాసేవ చేయాలని వచ్చినటువంటి వ్యక్తులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు. డబ్బుల కోసం రాలేదు వాళ్ళు, పేరు కోసం వచ్చారు. సేవ ద్వారా పేరు రావాలని ఆలోచించారు. ఇక్కడ ఉన్నాడు ఒక ఆయన. ఒకటే కోరుతున్నా, ఈరోజు మీరందరూ కూడా ఈ చిల్లర రాజకీయ గాళ్ళని ఇంటికి పంపించాలి. సిద్ధమా తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా. నేను ఒక విషయం మీ అందరికీ విజ్ఞప్తి, యుద్ధం ప్రారంభమైంది. కురుక్షేత్ర యుద్ధం 13 జరుగుతుంది. కురుక్షేత్ర యుద్ధంలో కౌరవ వధ తప్పదు కదా నా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. నేను అదే చెప్పాను అసెంబ్లీలో, ఇది గౌరవ సభ కాదు. ఆడబిడ్డలను అవమానించి నాయకులను అవమానించి గౌరవ సభ. మళ్ళీ ప్రజాక్షేత్రంలో గెలుస్తా, గెలిచి అసెంబ్లీని గౌరవ అసెంబ్లీగా తయారు చేసి వస్తానని ప్రతిజ్ఞ చేసి వచ్చానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మీరు ఒకసారి చూడండి, ఈ ముఖ్యమంత్రి 2019లో మీ దగ్గరికి వచ్చాడు, పాదయాత్ర చేశాడు. ఏం తమ్ముడు జ్ఞాపకం ఉందా? తల మీద చెయ్యి పెట్టి నిమిరాడు, బుగ్గలన్నీ కూడా సవరించాడు, ముద్దులు పెట్టాడు. మా తల్లి చెప్పినట్టు పెట్టాడా లేదా? మీరందరూ ఐస్ మాదిరిగా కరిగిపోయారు. కరిగిపోయి ఒక్క ఛాన్స్ అన్నాడు, తండ్రి లేని బిడ్డ అన్నాడు. పాపం మీరంతా ఓట్లేశారు. ఆ పాపం మన పట్ల శాపాలుగా మారే, అవునా కాదా అని అడుగుతున్నా ఈరోజు.
ఈ రోజు ఇక్కడ కొవ్వూరులో మీరందరూ ఉన్నారు. ఒక్కరి జీవితంలో సరే, మీ కుటుంబ జీవితాలైనా సరే ఏమన్నా మార్పు వచ్చిందా తమ్ముడు అని అడుగుతున్నా. ఏమన్నా మార్పు వచ్చిందా అని అడుగుతున్నా. ఒక రోడ్డు వేసాడా? ఒక మంచినీళ్ళు తీసుకొచ్చాడా? సాగునీరు ఇచ్చాడా? ఉద్యోగాలు ఇచ్చాడా? ఒక ఇండస్ట్రీ వచ్చిందా? ఒక కాలేజ్ వచ్చిందా? మరి ఏం జరిగింది? అన్ని చేసేసానంటున్నారు. నేను ఒక విషయం అడుగుతున్నా, మాట్లాడితే నేను బటన్ నొక్కుతున్నా, బటన్ నొక్కుతున్నాను అంటున్నాడు. బటన్ నొక్కుతున్నావు, నువ్వు బటన్ నొక్కింది ఎంత, నువ్వు బటన్ బొక్కింది ఎంత, బటన్ నొక్కి దోచింది ఎంత అని అడుగుతున్నా నేను ఈరోజు మిమ్మల్ని అందరినీ. బటన్ నొక్కి 10 రూపాయలు ఇస్తే అదే బటన్ నొక్కి 1000 రూపాయలు దోచేసిన దొంగ ఈ జగన్మోహన్ రెడ్డి అవునా కాదా అని అడుగుతున్నా.